మల్కాజ్గిరి పార్లమెంట్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని BRS పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని BRS పార్టీ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఎమ్మెల్యే వివేకానందరావు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని నిధులు కేటాయించి అభివృద్ధి చేశారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరెంట్ సమస్య వచ్చిందని ఎద్దేవా చేశారు. కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే కుత్బుల్లాపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి municipality chairman Sanna Srisailam Yadav, vice chairman Gangaiah Naik, councillor Manjula Goud, Ravi Yadav, Lakshmi Goud, BRS party senior నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.